ఎలాంటి తీసుకోవాలి ఒకటి అండి మనము పెద్ద వయసులలో వచ్చినాయి అనుకోండి సో దాన్ని సీరియస్ గా తీసుకోవాల్సిందే నెక్స్ట్ ఫ్యామిలీలు వాళ్ళకి మిగతా వాళ్ళ బ్రదర్ సిస్టర్స్ గానీ ఎఫెక్ట్ అయినారు సో వీళ్ళకి కూడా కొంచెము మతి మరపు వచ్చింది ప్లస్ వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ కూడా చేసుకోలేకపోతున్నారు దాని వల్ల బట్టలు వేసుకోవడము కూడా ఇబ్బంది అవుతుంది లేదు వాళ్ళు ఫేస్ వాషింగ్ కానీ కొత్తగా అడిగారు మా అమ్మగారు మింగడం మర్చిపోయారండి కాఫీ సిప్ చేశారు మింగడం ఎలాగో మర్చిపోయారండి అని అడిగితే మై గాడ్ అండి నేను అడగాలి డాక్టర్ అనుకున్నాను అది దాన్ని ఏమంటారు యాక్చువల్లీ మింగడం మర్చిపోవడం కాదండి వాళ్ళు బేసికల్గా నోట్లో పెట్టుకొని అట్లాగే ఉంటారు ఓకే జస్ట్ స్వాలో చేయరు మేబీ కొంచెం టైం స్లో అయిపోతుంది అన్నట్టు బాడీ బేసికల్లీ ఈ ఆల్జిమస్ డిజీజ్ గానీ ఏ డిమెన్షియస్ అయినా స్లో స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది ఫస్ట్ ఈ ఏరియాలో స్టార్ట్ అవ్వచ్చు తర్వాత అన్ని ఏరియాస్ ఎఫెక్ట్ చేస్తూ ఒకనొక స్టేజ్ లో వాళ్ళు బెడ్ పైనే ఉండిపోతారు ఫుడ్ మింగడం కానీ డ్రెస్ చేసుకోవడం కానీ ఏదో సంబంధం ఉండదు ఇంక వాళ్ళు సో బ్రెయిన్ డీజనరేట్ అవుతున్నప్పుడు అంతా సో ఇనీషియల్గా కొంచెం మెమరీతోనో లేకపోతే బిహేవియర్తో స్టార్ట్ అయినది తర్వాత తర్వాత వాళ్ళు డే టు డే మొత్తం బాండ్ మొత్తం డిపెండ్ అయిపోవడము లాస్ట్కి మనం ఫుడ్ ఇచ్చినా వాళ్ళు అలాగే పెట్టుకుని ఉంటారు కలుపు అన్నము కర్రీ ఉందనుకోండి ఉట్టి రై రైట్ రైస్ తిని తినడము కర్రీస్ కూడా కలుపుకోకపోవడం అంటే వాళ్ళకి వాళ్ళ డే టు డే మళ్ళీ ఏమేమి చేయాలనుకుంటున్నారో బ్రెయిన్ నుంచి అంతా ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటుంది